హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో బాగా మరి కొంచెం సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. జడ్జి, ఏమయ్యా 3 పెళ్ళిళ్ళు చేసుకోవడం నేరమని తెలియదా? రామ్దేవ్, ప్రతి మగాడు వెనుక ఒక స్త్రీ ఉంటుంది అంటారు కదా సార్. ఒక స్త్రీ ఉంటేనే అంత విజయం లభిస్తే మరి ముగ్గురుంటే ఎలా ఉంటుందోనని చేసుకున్నా సార్. భార్య, వెళ్ళి గడ్డం గీయించుకుని రండి. భర్త, గడ్డా ఉంటే నీకేమన్నా ఇబ్బందా? భార్య, పక్కింటి వాళ్ళు అడుగుతున్నారు, మీ ఇంటికి ఎవరో బాబా వచ్చారట కదా, కరోనా ఎవరికీ సోకకుండా తాయెత్తేమన్నా ఇస్తాడా అని అడుగుతున్నారు. ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అనేది పాత మాట. ప్రతి కోటీశ్వరుడి విజయం వెనుక ఒక బ్యాంకు ఉంటుంది అనేది నేటి మాట. పిల్లాడు, అమ్మ గాంధీ తాత తల మీద వెంట్రుకలుండవు ఎందుకని? అమ్మ, ఎందుకంటే ఆయన ఎప్పుడు నిజాలు మాట్లాడతారు గనుక. పిల్లాడు, ఓహో, ఇప్పుడు అర్థమైంది ఆడవాళ్ళ జుట్టు ఎందుకంత పెద్దగా ఉంటుందో. ఈ మధ్యన రాత్రిపూట మగాళ్లకు ఎక్కువ గుండెపోటు వస్తుందని తేలింది. భార్యలు మేకప్ తీయడం వల్ల భర్తలు షాక్ అవుతున్నారట. క్లాసులో ఫోన్ వాడొద్దు అని చెప్పిన టీచర్సు ఇప్పుడు ఫోన్లోనే క్లాసెస్ చెప్తున్నారు. మీ భార్య ఏం మాట్లాడినా సరే తలను పైకి కిందకు ఊపాలి. ఈ యోగా ప్రక్రియ వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అంతేకాకుండా బీపీ కంట్రోల్ ఉంటుంది, హార్ట్ అటాక్ రాదు, అన్ని చికాకులు దూరం అవుతాయి. నోట్: ఎట్టి పరిస్థితుల్లో తలను పక్కలకు ఊపకూడదు. దీనివల్ల అన్ని సమస్యలు మొదలవుతాయి. చెమ్మక్కు సుబ్బారావు, ఎక్కడికో అర్జెంటుగా బయలుదేరినట్టున్నావు? వెంగళప్ప, మా ఆవిడ వాళ్ళ తమ్ముడితో మాట్లాడుతుంటే మధ్యలోనే కాల్ కట్ అయిందట, ఎలా ఉందో చూద్దామని వెళ్తున్నా. టీవీ రిమోట్ అంటే మగవారికి ఎందుకు అంత ఇష్టం? ఇంట్లో అదొక్కటే తాను చెప్పినట్లు వింటుంది కాబట్టి. అమ్మాయిలకు పెళ్ళి ఎందుకు చేస్తారు? ప్రేమలకు పులి స్టాప్ పెడతారని. భార్యలను సినిమాకి ఎందుకు తీసుకెళ్తారు? 3 గంటల పాటు మాట్లాడకుండా ఉంటారని. స్విచ్ వేయగానే ఫ్యాన్ ఎందుకు తిరుగుతుంది? తిరగకపోతే కర్రతో కొడతారని. పెళ్లి చూపులకు అబ్బాయినే అమ్మాయి ఇంటికి ఎందుకు తీసుకెళ్తారు? బలిచ్చే ముందు మేకనే గుడి దగ్గరకు తీసుకెళ్తారు కాబట్టి.
టీచర్కిచ్చి పెళ్లి చేసి నా గొంతు కోశారు బోరుమంది సుశీల. ఏమైందమ్మా, నిన్నేమన్నా అన్నాడా అడిగింది ప్రేమగా తల్లి. నిన్న వడ్డించిన కూరలో కాస్త ఉప్పు తక్కువైందని ఆ కూరను 10 సార్లు వండమన్నాడు అని చెప్పింది Susheela. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.